హాయ్ హలో అందరూ నమస్కారం అండి. నేను ఉపేందర్ని. Advance happy Sankranti. Present early morning వచ్చేసి నేను ఒక 5 ఎకర్ దగ్గర ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. బొప్పాయి 76 కటింగ్ స్టేజ్ వచ్చింది. సో అక్కడ రైతు దగ్గరికి వెళ్ళి అక్కడ ఫోటో తీసుకొని వ్యాపారస్తులకి సెండ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ మనం కటింగ్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. మీ దగ్గరైనా సరే ఎవరి దగ్గరైనా రైతులు మనకాడ మొక్కలు తీసుకున్న వాళ్ళైనా తీసుకోపోయిన వాళ్ళైనా సరే ఎవరైనా మీ దగ్గర తోట బొప్పాయి తోట ఉంటే అది సమస్య ఏదైనా సరే మొక్క ప్రాబ్లం ఉన్నా కాయ కటింగ్ స్టేజ్ ఉన్నా మొక్కలు కావాలి అన్నా కూడా ఏదైనా మీకు అనిపిస్తే చెప్పేయండి. మన యొక్క వాట్సాప్కైనా యూట్యూబ్కైనా ఏదైనా సెండ్ చేయండి మెసేజ్, ఫోన్ చేయవచ్చు. మన యొక్క మొబైల్ నెంబర్ వచ్చి 9951542891. మన యొక్క వీడియో వచ్చేసి ఇంగ్లీష్లో వస్తే తెలుగులో మార్చుకోండి, అది మీరే మార్చుకోవాలి, నేను కాదు మార్చుకునేది. సో ఇది చాలామంది తెలియకపోవడం వల్ల వెనకబడిపోతున్నారు, మార్చుకోండి. అలాగే మనకి ప్రతి వీక్ వీక్ అంటే సండే సండే కానీ అట్లా లైవ్లో రావడం జరుగుతుంది. అది కూడా మీరు కొంచెం గమనిస్తే చాలా వరకు బాగుంటుంది. ఎందుకంటే లైవ్ దేనికంటే ఒక జూమ్ మీటింగ్ లాగా మనకి మనము ఒక ఫేస్ టు ఫేస్ తెలుసుకుని అక్కడ రైతులు ఎలా సాగు చేస్తున్నారు అంటే వాళ్ళు చేసే విధానము, మనం చెప్పే విధానము, ఇవన్నీ తెలుసుకొని లైవ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ డిస్కషన్ ఏంటంటే ఒక పార్ట్ పార్ట్ వైజ్ చెప్తూ ఉంటాను. మనకి ఇప్పుడు ప్రజెంట్ కటింగ్ స్టేజ్ వచ్చింది కాబట్టి ఢిల్లీ మార్కెట్ ధర ఎంత ఉందని చెప్పేసి ప్రజెంట్ ఢిల్లీ మార్కెట్ వాళ్ళు కటింగ్ చేస్తూ ఉన్నారు. లారీలు రావడము, 20 టన్నుల బండి రావడము, 30 టన్నుల బండి రావడం, 20 టన్నుల బండి రావడము, అలా కటింగ్ చేస్తున్నారు. కానీ అందరికీ బొప్పాయి రైతులందరికీ కూడా రేట్ ఎంత ఉందో తెలియకుండా చాలామంది వెనకబడిపోతున్నారు రైతులు వచ్చేసి. సో ఎంత ఉంది ఎంత ఉంది ఎంత ఉంది ఎంత ఉంది భయపడుతూ ఉంటారు. అంటే కటింగ్ చేసి వెళ్ళిపోతారు కానీ వ్యాపారస్తులు ఈ ధర ఎంత ఉందో చెప్పరు రైతులకి. చెప్పకపోవడం రైతులు ఏంటంటే అసలు రేట్ ఎంత ఉందో తెలియాలి ఫస్ట్. రైతుకి రేటు తెలిసి ఉంటే రైతుకు ఒక ఆనందం. అది రూపాయి కానీ 10 రూపాయలు కానీ 30 రూపాయలు కానీ రైతుకి రేటు తెలిసి కటింగ్ చేస్తే మనకి బొప్పాయికి ఇంత సుమారు ఇంత ధర ఉంది, ప్రజెంట్ ప్రస్తుతం ఇంత ధర ఉంది, ఇంకా ధర పెరిగే ఉందా తగ్గే ఉందా తెలిసింది మనకి. అంటే సమాచారం రైతులకి ఎప్పుడు కూడా తెలుస్తూ ఉండాలి అన్న నా కాన్సెప్ట్ అండి. రైతుకి ఇప్పుడు ప్రజెంట్ రేటు కూడా చెప్తాను, రాబోయే రేటు కూడా చెప్తాను, ఎంత ఉంది ఎంత లేదని చెప్పేసి. అలాగే పెరిగే అవకాశం ఉందా లేదా అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి రేట్ ఎంత ఉంది, నెక్స్ట్ వీక్ నెక్స్ట్ 3 డేస్లో నెక్స్ట్ 5 డేస్లో పెరిగే అవకాశం ఉందా లేదా, అంటే పెరిగే మూమెంట్ ఉందా లేకుంటే లేదా, ఇంకా తగ్గే అవకాశం ఉందా అది కూడా చెప్తాను. అలాగే ఇంకోటి ఏంటంటే మార్కెట్ తగ్గినప్పుడు ఏం చేయాలి. పన్నెండు బొప్పాయి రేటు అమాంతంగా ఎంత ఉంటుంది మనకి 18 రూపాయలు 20 రూపాయలు 25 రూపాయలు ఉంటే ఆ టైంలో మనం ఆపకూడదు, బొప్పాయిని కటింగ్ చేసి చేపిస్తూ ఉండాలి. ఆ టైంలో ఎటువంటి మందులు ఇస్తే కటింగ్ స్టేజ్ స్పీడ్గా పెరిగింది అది ఆలోచన చేయాలి. లేదు మనకి మార్కెట్ డౌన్లో ఉంది ఆ టైంలో ఏం చేయాలి, కటింగ్ అవ్వకుండా ఏం చేస్తే మనకి కాయ స్టాక్ ఉంటుంది, అంటే మగ్గిపోకుండా కాయ స్టాక్ అవ్వడానికి ఎటువంటి మందులు ఇవ్వాలి. సో అదే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి అమ్మటే మార్కెట్ పడిపోయిందండి సుమారుగా, అంటే రైతు అక్కడ మార్కెట్ అనేది ఏ వద్దులే 4 రోజులు ఆపితే బాగుంటుంది అనిపిస్తుంది మనకి రైతులకి. ఇప్పుడు పర్యటన డౌన్లో ఉంది కదా మార్కెట్, ఈ టైంలో కటింగ్ రాకపోతే దేవుడా బాగుంటుంది అనేసి మనం దండం పెట్టుకుంటాం. ఆ టైంలో ఏం చేయాలి అంటే ఎటువంటి మందులు తగ్గించుకోవాలి, ఏ ఏ మెయింటెనెన్స్ చేస్తే మార్కెట్ ఆగిద్ది, బొప్పాయి ఆగిద్ది, నీళ్ళు ఆగిద్ది అని చెప్పేసి అదొక మెయిన్ రైతు చాలా వరకు గుర్తించాలి. సో ఈ మూడు స్టెప్లు ట్రై చేస్తాను ఒక లాంగ్ వీడియోలో చెప్పడం, లేకపోతే నెక్స్ట్ వీడియో చెప్తాను. అంటే వీలైనంత వరకు చెప్తాను, ఒక 5 మినిట్స్ చెప్తాను, మిగతా వేరే వీడియో చెప్తాను. ఫస్ట్ ఈ మార్కెట్ గురించి చెప్దాం, ఢిల్లీ గురించి. ప్రజెంట్ వచ్చేసి మార్కెట్ ధర పోయిన వారం అయితే 18 రూపాయలు నడిచిందండి. ఢిల్లీ మార్కెట్ ధర 17 రూపాయలు, 18 రూపాయలు, 19 రూపాయలు కిందే నడిచింది. ఎందుకు అంటే కొంచెం మంచి హై స్పీడ్ నడిచింది. బొప్పాయి 76 నెంబర్ 15 ఇంకా రాలేదు. నెంబర్ 15 గురించి చెప్పట్లే మీరు అనుకుంటారు. బొప్పాయి ఏదైనా ఒకటే అండి. ఇక్కడ నేను రెడీని వాడను, నెంబర్ 15 వాడను, ఏ రకమైన వాడను, ఏదైనా బొప్పాయి కిందే వస్తుంది మనకి. తగ్గినప్పుడు ఈ వస్తువు తగ్గిందని చెప్పేసి దాని గురించి మాట్లాడతారు. అంతేగాని రైతులు చాలామంది అనుకుంటారుగా నెంబర్ 15 గురించి చెప్పట్లే అనుకుంటారు. లేదు లేదు లేదు, రెండు మార్కెట్ నెంబర్ 15 అంటే 15 మార్కెట్ అయినా రెడీ రెండు సేమే ఉంటుంది, వేరు వేరు ఎప్పుడు ఉండదు, రెండు ఈక్వల్ నడుస్తుంది మార్కెట్ పర్సెంట్ వచ్చేసి. కానీ ఇది చెప్పట్లేదు కదా, ఇది చెప్తున్నా మీరు అనుకోవద్దు, అసలు అనుకోకండి. ఈ విషయం వచ్చేసి నేను ఏం చెప్పినా కూడా మీకు ప్రాబ్లం అనిపిస్తే మీరు కామెంట్ చేయండి. ఒకటి, ఇప్పుడు మనకి మొన్న ఒక 10 డేస్ బ్యాక్ నుంచి కూడా 18-19 రూపాయల దాకా మార్కెట్ నడిచింది. 15 రూపాయల నుంచి 15 రూపాయల దాకా మంచి రేజింగ్ నడిచింది మార్కెట్. బట్ ఇప్పుడు ఎందుకు నడవట్లేదు ఆ యొక్క మార్కెట్ రేట్ అంటే, ఇప్పుడు సడన్గా 13 రూపాయలు, 14 రూపాయలు, 12 రూపాయలు పడిపోయింది మార్కెట్. వెంటనే పడిపోయింది ఒక వారంలోనే. ఎందుకు పడిపోయింది అంటే అక్కడ ఇక్కడ ఒకటే ప్రాబ్లం, చలి ప్రాబ్లం. మంచు వాతావరణం ఎక్కువగా ఉండడం వల్ల, అతి ఎక్కువగా ఉండడం వల్ల, మనుషులు బయటికి రాకపోవడం వల్ల, అంటే తిన్న ఫ్రూట్స్ అంటే తినడమే కదా, తినడానికి ఎక్కువ మనుషులు ఆకర్షణీయంగా లేకపోవడం వల్ల మార్కెట్ పడిపోయింది. అది మెయిన్ ప్రాబ్లం. ఇక్కడ ఏదో తోటలు ఎక్కువగా ఉన్నాయి కదా, పట్టీలు ఎక్కువగా వచ్చినాయని చెప్పేసి ప్రాబ్లం కాదండి. మనుషులు బయటికి రాకపోవడం వల్ల, చలి వాతావరణం ఎక్కువ ఉండడం వల్ల మనుషులు బయట హడావుడి లేదు. ఫస్ట్ హడావుడి లేకపోవడంలో మార్కెట్ పడిపోయింది వెంటనే. మనుషులు గజిబిజి గజిబిజి ఉంటా ఉంటేనే మార్కెట్ సేల్ ఎక్కువగా ఉంటుంది మనకి. అది మెయిన్ ప్రాబ్లం. ఎక్కడైనా సరే అంతే, మన లోకల్ అయినా సరే ఎక్కడైనా వెహికల్ ఎక్కువ నడుస్తూ ఉంటేనే పబ్లిక్ చూస్తూ ఉంటారు, కాయ తినడానికి ఆకర్షణీయంగా ఉంటుంది, వాళ్ళు తింటారు, వాళ్ళు మార్కెట్ ఎంతనే పెడతారు. వాళ్ళు అందరు చలికి దాక్కుంటే ఏది మార్కెట్ నడవదు కదా అప్పుడు. సో దాని గురించి చెప్తున్నాను. ప్రజెంట్ మార్కెట్ ధర వచ్చేసి అమాంతంగా పడిపోయింది, మళ్ళీ పెరిగింది అలాని కాదు, చలి అనేది తగ్గాలి కొంచెం. అక్కడ Delhi market high speed market. Delhi మార్కెట్కి ఒక రోజుకి 300 నుంచి 400 బండ్లు పోవాలి. అంటే బండ్లు అంటే ఏ బండ్లు, టూ వీలర్ బండ్లు కావండి, లారీలు. ప్రతి ఏరియా నుంచి ఒక్కొక్క ఏరియా నుంచి 2, 3, 10, 20 లారీలు పోతూ ఉంటుంది. లారీలు వెళ్తూ ఉంటుంది. లారీలు ఎన్ని లారీలు పోయినా కూడా సరుకు తరగదు, అంటే సరుకు ఇంకా కావాలంటారు వాళ్ళు. సో దేనికంటే ట్రాన్స్పోర్టింగ్ వెళ్తూ ఉంటే బండి అరోడ్ అవుతూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, అరోడ్ అవుతూ ఉంటుంది. సో అలా ఉంటుంది ఢిల్లీ మార్కెట్ గురించి. సో నాకు తెలుసుగా చెప్తున్నాను, మనకి అంతా భూపం కొంచెం తెలుసు అది చెప్తున్నాను. సో అక్కడ పడిపోవడం కారణం కూడా ఏంటంటే ఇక్కడ నుంచి రేట్ బాగానే వెళ్తుంది, బట్ అక్కడ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది కాబట్టి అక్కడ చలి వాతావరణంలో తగ్గిపోయింది, ప్రజెంట్ తగ్గిపోయింది. ఇది కూడా ఎక్కువ రోజులు ఉండదు, మళ్ళీ వెంటనే క్లైమేట్ చేంజ్ అవ్వడం వెంటనే పెరిగే అవకాశం ఉంది బ్రహ్మాండంగా. అది రేపు ఎంత ఉంది కూడా మీకు వీడియో చూస్తుంటే ఎక్కువ, నా వీడియో చూస్తుంటే రేపు ఎంత ఉంది, ఎల్లుండి ఎంత ఉంది, 2-3 డేస్ ఎంత ఉంది, 4 డేస్ చెప్తాను అది కూడా. మళ్ళీ పెరిగే అవకాశం ఉంది, అది కూడా చెప్పాను కదా మీకు. నెక్స్ట్ తగ్గినప్పుడు ఏం చేయాలి బొప్పాయి మార్కెట్? వీడియో ఎంతసేపు వచ్చింది, ఎన్ని నిమిషాలు వచ్చింది ఇప్పుడు ప్రజెంట్ చెప్పండి. వీడియో లాంగ్ ఉంది కానీ చెప్పి మీరు డిస్టర్బ్ అవ్వకండి, ఎప్పుడు డిస్టర్బ్ అవ్వకండి. ఎందుకంటే నేను ప్రతిదీ కూడా ఒక కొంచెం మాదిరి లాంగ్ తీసుకుంటాను, అంతేగాని చాలామంది ఇలాగా ఒక్కొక్క కొంచెం చెప్పేసి వదిలేయడం నాకు అది నచ్చదు. కొంచెం మీరు ఏది అనుకున్నా కూడా నేను ఓపెన్ చెప్పడం నాకు అలవాటు. ఎందుకంటే కొంచెం దానికైనా సరే క్లారిటీ ఇవ్వడం నాకు ఒక హ్యాబిట్. రైతులకి క్లారిటీ ఇవ్వడం ముఖ్యం నాది. మార్కెట్ తగ్గిపోయినప్పుడు ఏం చేయాలి బొప్పాయి రైతులు చాలామంది ఇదొక్కటి తెలియదండి, ఈ ఒక్కది చాలా తెలియదు రైతులకి. అన్నీ మెయింటైన్ చేస్తుంటారు కానీ మార్కెట్ తగ్గినప్పుడు ఏం చేయాలో తెలియదు రైతులకి. చాలామంది వెనకబడిపోతారు. నేను కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను నేను. ఎందుకంటే రైతులకి ఏం చేయాలంటే పాపం మెయింటైన్ చేస్తుంటారు, అది చాలా తప్పు. మార్కెట్ పడిపోయినప్పుడు ఎప్పుడైనా సరే కంటెంట్ అంటే మార్కెట్ పడిపోయిన వెంటనే మనం మందులు ఆపేయాలి. ఏదైతే మనం భూమికి ఇస్తున్నామో బొప్పాయికైనా బెడ్కైనా డ్రిప్కైనా దేనికైనా మనం మందు ఏదైతే ఇస్తున్నామో అది వెంటనే ఆపేయాలి, స్టాప్ చేయాలి. స్టాప్ చేసి మనం కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అంటే ఆపడం అంటే పూర్తిగా ఆపలేము. ఒక 4 రోజుల్లో కటింగ్ కావాల్సిన దాన్ని ఒక 10 రోజులు తీసుకొని రావాలి, ఒక 10 రోజులు తీసుకొని రావాలి. అర్థమైందా? 10 కేజీలు ఇచ్చే మనం డ్రిప్ మందులు 5 కేజీ ఇవ్వాలి. 5 కేజీ ఇచ్చే డ్రిప్ మందు 1 or 2 KG ఇవ్వాలి. ఒక 5 to 6 days మందులు ఇవ్వకుండా ఆపాలి. వాటర్ అనేది కొంచెం తగ్గించాలి, డిస్టెన్స్. అలా చేస్తే మనం ఆపుకోవచ్చు. అంతేగాని కటింగ్ అయిన వెంటనే మందుల మీద మందులు, వాటర్ మీద వాటర్ ఇస్తే మళ్ళీ అదే విధంగా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది, మళ్ళీ కటింగ్ స్టేజ్ వచ్చేస్తుంది మనకి. దాని తర్వాత మనకి ఆపలేము. కాయ పాకానికి వస్తే, పట్టికాయ వస్తే పాకానికి వస్తే ఆపలేము. 100% చెప్తున్నాను, ఆపలేము. ఏదైనా మన చేతిలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రేటు బాగా నడుస్తుంది, రేటు బాగా స్పీడ్గా ఉంది, మాది పట్టి రావట్లేదు, దాన్ని ఏం చేయాలి అంటే అది ఇంకో వేరే వీడియోలో చెప్తాను. రేటు బాగా ఉంది సార్, మాకు ఇంకా మా తోటలు చాలా ఉన్నాయి కానీ అందరు కటింగ్ చేస్తున్నారు, మా తోట పక్కన వాళ్ళు అందరు కటింగ్ చేస్తున్నారు, అందరిది వచ్చినాయి, నాదే రావట్లేదు కటింగ్ అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. నాది కటింగ్ రావట్లేదు, బొప్పాయి ఇంకా కటింగ్ రావట్లేదు నాది, దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఊళ్ళో ఉన్న మందులు అన్నీ కొట్టాను, వీళ్ళు చెప్పిన చేశాను, స్ప్రే చేశాను, వాళ్ళు చెప్పిన డ్రిప్పికేషన్, అన్ని రకాల మందు ఊళ్ళో షాపులు అన్నీ తిరిగాను కానీ అన్ని మందులు ఇచ్చా కానీ నేను దాదాపు 20-30 లక్షల రూపాయలు ఖర్చు కానీ కాయ మాత్రం పాక రావట్లేదు సార్, ఏం చేయాలంటే చాలామంది డౌట్ ఉంటుంది. ఈ డౌట్ దానికి వేరే వీడియో చెప్తాను, అది ఆ వీడియో కావాలనుకుంటే అది ఫాలో అవ్వండి. ఇది చూసిన తర్వాత మీకు ఆ వీడియో చెప్తాను. ఇది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ అండి. మార్కెట్ తగ్గిపోయినప్పుడు చాలా జాగ్రత్తగా మందులు అనేది తగ్గించండి. అలాగే రైతులు వచ్చేసి ఒకటే గుర్తుపెట్టుకోండి, బొప్పాయి ఎంత ధర ఉన్నా కూడా లాభం అండి, రైతులకు వచ్చేసి నష్టం అనేది మాట రాదు. బొప్పాయికి సరిగ్గా మంచిగా మెయింటైన్ చేసుకోవాలి, తగినంతగా 5 డేస్కైనా, 3 డేస్కైనా, 4 డేస్కైనా, 7 డేస్కైనా తగినంత తగినంత మందులు ఏదో ఒక విధంగా ఇస్తూనే ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే మందులు ఏది పడితే అది బొప్పాయికి ఇవ్వకండి, ప్లీజ్, దయచేసి మీకు దండం పెడతాను. మందులు ఏది పడితే బొప్పాయికి అది ఇవ్వకండి. బొప్పాయి పంట వేరు, వరి పంట వేరు, మిర్చి పంట వేరు, దానిమ్మ పంట వేరు, జామ పంట వేరు, పామాయిల్ పంట వేరు, అన్ని రకాల పంటను బట్టి మందులు కొన్ని ఉంటాయి. ఆ యొక్క మందులే వాడండి. మనం ఫలాని ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళామా, ఇది ప్రాబ్లం అంటే వాడు మిర్చికి వాడిన మందులు దీనికి ఇస్తారు, పత్తికి వాడే మందులు దీనికి ఇస్తారు.
పామాయిల్కి వాడిన మందే దీనికి ఇస్తారు. అలా అన్ని మందులు వాడితే ఉండదని తప్పు. బొప్పాయికి బొప్పాయి సపరేట్ కొన్ని మందులు అంటూ ఉంటాయి. వాటిని ఏ స్టేజ్ విధంగా ఎప్పుడెప్పుడు ఏది వాడుకోవాలో తెలుసుకుంటే రైతు చాలా వరకు లాభం పొందుతారు, లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అంతేకాని మనం వాళ్ళ లబ్ధి అంటే ఎలాగంటే 10,000 కాడ 3,000 రూపాయలు ఖర్చు అయిపోతే లబ్ధి అంటారు దీన్ని. 10,000 కాడ 15,000 రూపాయలు ఖర్చు పెడితే లబ్ధి అంటారు దీన్ని. అది దుర్యోగం అంటారు, అంటే వేస్ట్ దుర్వినియోగం చేసినట్టే డబ్బులు అట్లా. అర్థమైందా? ఎప్పుడైనా సరే తక్కువ ఖర్చులోనే మనం ఇన్వెస్ట్ ఒక రూపాయి పెడితే రూపాయికి 2 రూపాయలు ఫలితం ఉంటేనే కొంచెం బెటర్ రైతుకి. రైతు ఎప్పుడైనా సరే ఒకటే నేను కోరుకుంటాను, ఇన్వెస్ట్మెంట్ తగ్గించండి, లాభం పొందండి. ఒకటే మాట, ఇన్వెస్ట్మెంట్ తగ్గించండి, లాభం పొందండి. తెలియకపోతే మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే మీ కుటుంబంలో ఎవరైనా సరే యూట్యూబ్ అంటున్నాను సారీ అండి, మనకి ఏమైనా బొప్పాయి సాగు చేసి ఉంటే, ఇతర పంట ఏదైనా సాగు చేసి ఉంటే వారికి మనకి లింక్ పంపండి, వాళ్ళకి తెలిసిద్ది. ఉంటామరి బాయ్ అండి. వీడియో చాలా లాంగ్ అవుతుంది. ఉంటామరి బాయ్ అండి.